భక్తులు అయ్యప్ప స్వామి వారి పైన అపారమైన భక్తితో అయ్యప్ప మాల వేస్తూ ఉంటారు. అయ్యప్ప స్వామి వారి మాలను తీసుకున్న వారు ఖచ్చితంగా పాటించాల్సిన నియమాలు ఏంటి, అసలు అవి ఎలా పాటించాలి, ఎందుకు పాటించాలి, ఈ వీడియోలో తెలుసుకుందాం. అయ్యప్ప స్వామి వారి నియమాలు ఈ దీక్ష తీసుకున్న వారు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలానే చాలా మంది దీక్ష తీసుకునేటప్పుడు కొంతమంది చాలా వరకు అప్పుడప్పుడు మాల వేసుకొని వెళ్తూ ఉంటారు. అలా అని కొంతమంది మండలం పాటు ఉండాలి అనుకొని నలభై ఐదు రోజులు, నలభై ఒక్క రోజులు, నలభై తొమ్మిది రోజులు ఇలా మండలం అని చేస్తూ ఉంటారు. కొంతమంది కాల్ మండలం అని కూడా దీక్షని చేపడుతూ ఉంటారు. కాకపోతే చెప్పాల్సింది ఏంటంటే మండలం అంటే ఇక్కడ నలభై ఒక్క రోజులు అని మీరు గమనించగలరు. మీరు గనక నలభై ఒక్క రోజుల దీక్ష పూర్తి చేయనట్లయితే మీ దీక్ష అనేది అసంపూర్ణము అవుతుంది. నలభై ఒక్క రోజుల దీక్ష మీరు పూర్తి చేసినట్లయితేనే మీ దీక్షకు పరిపూర్ణత లభిస్తుంది. ఇప్పుడు మనం దీక్ష తీసుకున్న వాళ్ళు ఎందుకని ఈ నియమాలు పాటించాలో తెలుసుకునే ముందు ఎలా పాటించాలో తెలుసుకుందాం. మొదటిది, అయ్యప్ప స్వామివారి దీక్షలో ఉన్నవారు సూర్యోదయంకి ముందే లేచి చల్లని నీళ్ళతో స్నానం చేయాల్సి ఉంటుంది. మళ్ళీ సాయంకాలం కూడా స్నానం చేయాల్సి ఉంటుంది. అది కూడా చల్లని నీళ్లతో మాత్రమే చేయాల్సి ఉంటుంది. వేడి నీళ్లతో స్నానం అస్సలు చేయకూడదు. ఇక రెండవది, దీక్ష పఠిస్తున్న భక్తులు ఉదయం లేదా సాయంత్రం, ఒకవేళ వీలైతే ఉదయం సాయంత్రం ఆలయాలను దర్శించుకోవాల్సి ఉంటుంది. దేవాలయాలు అంటే పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలు అనుకునేరు. మీ ఇంటి దగ్గర ఉన్న చిన్న దేవాలయాలు అయినా సరే భక్తితో దర్శించుకోవాలి. మూడవది, ఇది మనందరికీ తెలిసిందే, అయ్యప్ప స్వామివారి దీక్షలో ఉన్న భక్తులు కాళ్ళకి పాదరక్షలు ధరించకూడదు. ఇక నాలుగవది, ఇది మనందరికీ బాగా తెలిసింది అయినప్పటికీ చాలా ముఖ్యమైనది. అది ఏంటంటే అయ్యప్ప స్వామివారి దీక్ష తీసుకున్న భక్తులు కేవలం నల్లని దుస్తులు మాత్రమే ధరించాలి. కొన్ని రాష్ట్రాలలో కాషాయం రంగు దుస్తులు ధరించేవారు ఉన్నారు. మరికొన్ని రాష్ట్రాలలో నీలం రంగు దుస్తులు ధరించేవారు కూడా ఉన్నారు. అయినప్పటికీ ఆ శబరిమల నియమాల ప్రకారం నల్లని దుస్తులు మాత్రమే ధరించడం ఉత్తమం. ఎందుకని నల్లని దుస్తులే ధరించాలి అనే అంశం వెనుక ఉన్న విషయాల గురించి వీడియో చివరిలో మనం తెలుసుకుందాం. తెలుగు రాష్ట్రాలలో మాత్రం ఎక్కువ శాతం నల్ల రంగు దుస్తులు ధరించిన అయ్యప్ప స్వాములను మాత్రమే మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఐదవది, అయ్యప్ప దీక్షలో ఉన్నంత కాలం షేవింగ్ లేదా హెయిర్ కట్ అనే అంటే క్షవరం లాంటివి చేసుకోవడం నిషిద్ధం. ఆరవది, మన చేతి గోర్లు అంటే నెయిల్స్ కూడా కత్తిరించకూడదు. ఏడవది చాలా ముఖ్యమైన నియమం, మెడలో ఎప్పుడు కూడా గురుస్వాములు వేసిన అయ్యప్ప మాలను తీయకూడదు. సాధారణంగా దీక్ష ఎన్ని రోజులు ఉంటుందని అందరికీ తెలిసిన విషయమే. నలభై ఒక్క రోజుల పాటు ఎట్టి పరిస్థితుల్లోనూ స్వామివారి మాలను తీయడానికి వీల్లేదు. దీక్ష పూర్తి చేసిన తర్వాతే అయ్యప్ప స్వామి వారి మాలను తీయొచ్చు. తర్వాత అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్న భక్తులు మెత్తటి పరుపు మీద కానీ దుండ్ల మీద కానీ పడుకోవడానికి వీల్లేదు. వారు కేవలం నేల మీద మాత్రమే పడుకోవాలి, లేదా ఒక చాపని ఉపయోగించవచ్చు. అలాగే దీక్ష పఠిస్తున్న భక్తులు పూర్తిగా బ్రహ్మచారులాగా ఉండాలి. అయ్యప్ప స్వామివారి దీక్ష తీసుకున్న వారు మనసులో స్వామియే శరణమయ్యప్ప అన్న మంత్రాన్ని జపించడం చాలా మంచిది. అలానే దీక్ష తీసుకున్న వారు శవయాత్రలో పాల్గొనడం కానీ శవాన్ని చూడడం కానీ చేయకూడదు.
ఒకవేళ చూడాల్సి వస్తే వాళ్ళు వారి ఇంటికి వెళ్ళి చల్లీళ్లతో స్నానం చేయాల్సి ఉంటుంది. అలానే వారు అయ్యప్ప స్వామి వారికి శరణు ఘోష చెప్పుకుని ఆ తర్వాతనే వారు మిగిలిన పనులు చేసుకోవాల్సి ఉంటుంది. అయ్యప్ప స్వామి వారి దీక్ష తీసుకున్న భక్తులు స్త్రీలను ఒకవేళ వారికి వివాహం జరిగి ఉంటే తమ భార్యతో కూడా కలిపి స్త్రీలందరినీ దేవతా స్వరూపులుగా భావించాలి. వారిపై అరవడం లేదా వారి చేత సేవలు చేయించుకోవడం వంటి పనులు చేయకూడదు. అయ్యప్ప స్వామి వారి భక్తులు తమ పేరు చివర అయ్యప్ప అనే పదాన్ని చేర్చుకొని వారి పేరు పలికేటప్పుడు కలిపి పలకాల్సి ఉంటుంది. ఎవరితోనైనా సంభాషించేటప్పుడు అయ్యప్ప అని లేదా స్వామి అని సంబోధించడం ఉత్తమం. స్త్రీలను మాత అని లేదా స్వామి అని కూడా సంబోధించవచ్చు. అయ్యప్ప స్వామి వారి దీక్ష తీసుకున్న భక్తులు వారి నుదుటిన మీద ఎల్లప్పుడూ విభూది, చందనం మరియు కుంకుమ కలిపిన బొట్లు ధరించాల్సి ఉంటుంది. అయ్యప్ప స్వామి వారి భక్తులు దీక్షలో ఉన్నంతకాలం మద్యం త్రాగరాదు. అలానే ధూమపానం లేదా పొగాకు వంటివి కూడా చేయరాదు, అంటే సేవించకూడదు. మరియు పాన్, కిల్లి లాంటివి తీసుకోవడం కూడా నిషిద్ధం. అయ్యప్ప స్వామి వారి దీక్షలో ఉన్నప్పుడు మిమ్మల్ని ఎవరైనా భోజనానికి ఆహ్వానిస్తే మీరు తప్పకుండా వెళ్ళాలి. ఒకవేళ అదే సమయానికి ఇంకొకరు ఆహ్వానించినట్లయితే వారికి ఖచ్చితంగా స్వామి నన్ను ఇంకొకరు ఆహ్వానించారు అని మీరు ఖచ్చితంగా చెప్పి తీరాలి. అంతేకాని మీరు వారి ఆహ్వానాన్ని తిరస్కరించకూడదు. ఇక భోజన విషయానికి వస్తే సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. మాంసాహారం లేదా మసాలాలు వేసి వండిన వంటలను భుజించరాదు. రాత్రి వేళల్లో అల్పాహారం మాత్రమే స్వీకరించాలి. అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్నంతకాలం మీరు మీ గురుస్వామికి పాదాభివందనం చేయాలి. అలాగే మీతో పాటు వచ్చిన స్వామికి మీ వయస్సుతో లేదా మీ డబ్బుతో కానీ సంబంధం లేకుండా ఎలాంటి అహం మన మనసులో ఉంచుకోకుండా నమస్కారం చేయాల్సి ఉంటుంది. తల్లిదండ్రులకు పాదాభివందనం చేయొచ్చు. ఆశీర్వదిస్తున్నట్లు క్రింద స్వామి స్వామి నమస్కారం మీకు ఇష్టమైతే మిగతా అయ్యప్పలకు కూడా చేయొచ్చు. ఈ దీక్ష పఠిస్తున్న వారు అహింసతో కూడుకున్న పనులు లేదా మాటలు మరియు ఆలోచనలకు దూరంగా ఉండాలి. ఆవేశాన్ని అదుపులో ఉంచుకోవాలి. అబద్ధాలు ఆడరాదు. మరో ముఖ్యమైన విషయం, దుర్భాషలు ఆడరాదు. అయ్యప్ప స్వామి వారికి శరణుఘోష అంటే ఎంతగానో ఇష్టం. అందువల్ల అయ్యప్ప దీక్షని పాటిస్తున్న వారు వీలైనన్ని ఎక్కువ సార్లు భజనలో పాల్గొనడం మంచిది. ఇవి అయ్యప్ప స్వామివారి దీక్ష తీసుకున్న వారు ఖచ్చితంగా పాటించాల్సిన నియమాలు. ఇలాంటి మరెన్నో విలువైన సమాచారాలు మీ ముందుకు తీసుకురావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకొని అప్పుడే మనం ఏదైనా వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు మీ వరకు తొందరగా చేరుకుంటాయి. ఇంకా ఇలాంటి వీడియోస్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి కాస్త సపోర్ట్ చేయగలరని అనుకుంటున్నాను. ఇప్పుడు ఎందుకు ఈ నియమాలన్నీ పాటించాలి, దాని వెనక ఉన్న రహస్యం తెలుసుకుందాం. అయ్యప్ప స్వామి భక్తులు నలుపు, కాషాయం, నీలం రంగు దుస్తులు ధరిస్తూ ఉంటారు. కానీ నిజానికి నల్ల రంగు దుస్తులు మాత్రమే ధరించాలి. ఎందుకంటే తన భక్తులు అందరూ నల్లని దుస్తులే ధరిస్తారని అయ్యప్ప స్వామి వారు శనిదేవునికి మాట ఇచ్చారు. దానికి కారణం ఉంది. అదేంటంటే ఒకనాడు అయ్యప్ప స్వామి వారు శనిదేవునితో శనీశ్వర, నీవు మానవులను ఏడు సంవత్సరాలు ఎందుకు పట్టి పీడిస్తున్నావు అని అడగగా అందుకు శనిదేవుడు అది నా ధర్మం స్వామి అని అంటాడు. అప్పుడు అయ్యప్ప స్వామి వారు పీడించడం కూడా ఒక ధర్మమేనా అని అడగగా అప్పుడు శనిదేవుడు త్రిమూర్తులకు సృష్టి స్థితి లయలు ధర్మములు, యమునకు జీవుల ప్రాణాలు తీయుట ధర్మము, లయకార్యము ప్రాణహరణము ధర్మమేనా అని అడిగితే నేను ఏమి చెప్పగలను స్వామి అంటాడు. అప్పుడు అయ్యప్ప స్వామి వారు నీవు నీ ధర్మము నెరవేర్చకపోతే ఏమవుతుంది అని అడగడంతో శనిదేవుడు సృష్టి ధర్మమే తలక్రిందులు అయిపోతుంది స్వామి అని అంటాడు. దానికి బదులుగా అయ్యప్ప స్వామి సృష్టి ధర్మం పరపీడనం కాకూడదు, ప్రజల సుఖ సంతోషాలకు ఆనందోత్సవాలకు సృష్టి ఏర్పడింది అనగా దానికి సమాధానంగా శనిదేవుడు నరుల దురాకృత సుకృత దుష్కృతాలను అనుసరించి విధాత వారి తలరాతలను రాస్తున్నాడు. ప్రజలు ఆ కర్మలను ఆచరించక తప్పదు కదా స్వామి అనడంతో అయ్యప్ప స్వామి వారు శనిదేవ, నీకు కావలసింది నరులు వారి దుష్కృతాల ఫలితాలను అనుభవించడమే కదా నీ పరపీడనంలోని పరమార్థం అని అంటాడు. దానికి శనిదేవుడు లేకపోతే ఇందులో నాకు ఆనందమేమున్నది స్వామి అని అంటాడు. అప్పుడు అయ్యప్ప స్వామి శనిదేవునితో శనీశ్వర, నా భక్తులు సంవత్సరానికి మండల కాలం పాటు అంటే నలభై ఒక్క రోజులు నీ ఏడు సంవత్సరాల పీడనలో అనుభవించు కష్టాలు అన్నీ అనుభవిస్తారు అని అంటాడు. దాంతో శనిదేవుడు ఆ కొద్ది దినములలో ఎన్ని కష్టాలు అనుభవిస్తారు స్వామి? నేను కలిగించే కష్టాలు శతకోటి అనగా అయ్యప్ప స్వామి నా భక్తులు సాత్విక ఆహారంతో ఏకభుక్తం చేస్తారు, సుఖాలు విడిచి కటిక నేలపై శయనిస్తారు, ఉభయ సంధ్యలలోనూ పన్నీటి స్నానానికి బదులు చల్నీటి స్నానాలు చేస్తారు, భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. శనిదేవా, నీకు ఇష్టమైన రంగు నలుపు కదా, భక్తులు నీకు ఇష్టమైన నల్లని వస్త్రాలు ధరించి పాదరక్షలు వదిలి నటకేశ సంస్కారాలు మాని మూలధారణతో దీక్షాబద్ధులై స్వీయ ఉనికిని కోల్పోయి స్వాములుగా పిలువబడతారు. నీవు చెప్పిన కష్టాలు అన్నీ భక్తితో ఆనందంగా ఆచరిస్తారు, సంతోషమేగా అనడంతో శనిదేవుడు అయ్యప్ప స్వామి వారితో ఇలా అంటాడు. స్వామి, మరొక ముఖ్యమైన విషయం, నా దృష్టి సోకి అనుభక్తులైనటువంటి దంపతులు కూడా విముక్తులు అవుతారు అనడంతో అయ్యప్ప స్వామి వారు నా భక్తులు కఠోరమైన బ్రహ్మచర్యాన్ని ఆచరించి స్వామియే శరణమయ్యప్ప అని శరణుఘోష చేస్తూ అడవుల వెంబడి పాదచారులై నా దర్శనార్థం వస్తారు. అటువంటి నా భక్తులను నీవు ఎప్పుడూ పట్టి పీడించరాదు. నా భక్తులకు శుభయోగములనే కలిగించాలి, ఇది నా ఆజ్ఞ అని అంటారు అయ్యప్ప స్వామివారు. ధర్మ సాష్టావతారమైన నీవు ఇచ్చిన శాసనము నాకు శిరోధార్యము అని అంటాడు. అలా మణికంఠుడు శనిదేవుణ్ణి ఒప్పించాడు. ఏలినాటి శని ఏడు సంవత్సరాలు అని అంటారు కదా, ఎవరైతే అయ్యప్ప స్వామి వారి దీక్ష పఠిస్తూ నలభై ఒక్క రోజులు నియమనిష్టలు పాటించి అయ్యప్ప స్వామి వారి దర్శనార్థం వెళ్ళి శరణు వేరుకుంటారో వాళ్ళకి ఆ శనిదేవుడి ప్రభావం ఉండదని, సకల శుభాలు కలుగుతాయని, శని ఉన్న వాళ్ళు కూడా తొలగిపోతుందని భక్తుల విశ్వాసం. స్వయంగా అయ్యప్ప స్వామి వారి శనిదేవునితో ఆజ్ఞాపించారు కదా. సో ఇది అండి. ఎవరైనా సరే మీకు ఏదైనా డౌట్లు ఉంటే మండల కాలం ఎన్ని రోజులు, మాల ఎలా ధరించాలి, నియమాలు ఏవేవి పాటించాలి, ఎలా పాటించాలి, ఎందుకు పాటించాలి అన్న విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం. మీకు అయ్యప్ప స్వామి వారి గురించి మరిన్ని ఇలాంటి వీడియోస్ ఏదైనా కావాలి అంటే కామెంట్ సెక్షన్లో మీరు స్వామి శరణం అని ఒక కామెంట్ని అయితే డ్రాప్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తెలియని వాళ్ళకి తెలియచేయండి. ఓవరాల్గా అయ్యప్ప స్వామి వారి మాల ఎందుకు ధరించాలి అంటే ఒక సాధారణ మనిషిని దేవుని చేసే దీక్ష ఈ అయ్యప్ప స్వామి వారి దీక్ష. సుఖాలు ఏవీ లేకపోయినా ఒక సాధువులుగా శాంతంగా బ్రతకడం నేర్పించే దీక్ష ఈ అయ్యప్ప స్వామి వారి దీక్ష. నువ్వు వంద మందిలో ఉన్న నీకే నీవు దేవుడిలా చూపించగలిగే దీక్ష ఈ అయ్యప్ప స్వామి వారి దీక్ష. మన గురించి మనకే తెలియని శక్తి సామర్థ్యాలను బయట పెట్టే దీక్ష ఈ అయ్యప్ప స్వామి వారి దీక్ష. ఆశ, నిరాశ, ఆవేదన, బాధని దరికి కూడా చేరనివ్వని దీక్ష ఈ అయ్యప్ప స్వామివారి దీక్ష. మనం నాశనం అయిపోవడానికి చాలా దారులు ఉన్నాయి, కానీ మనల్ని మనం దారిలో పెట్టుకోవాలి అంటే అది ఈ అయ్యప్ప స్వామి వారి దీక్ష వల్లనే సాధ్యం. స్వామి ఏ శరణమయ్యప్ప. మీలో ఎంతమంది అయ్యప్ప స్వామి వారి దర్శనానికి వెళ్ళారో, మీరు ఎంతమందికి అయ్యప్ప స్వామి వారు అంటే ఇష్టమో ఒకసారి లైక్ చేసి కామెంట్ చేయండి. స్వామి శరణం, స్వామి ఏ శరణమయ్యప్ప.